జై భీమ్. జై భీమ్. ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్గనైజర్స్కి, ఈ యొక్క విలేజ్లో ఉన్నటువంటి మాల సోదరి సోదరులకి, స్టేజ్ మీద ఉన్నటువంటి చైర్మన్ గారికి, రమేష్ గారికి, ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వారికి అందరికి కూడా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. రెండు వందల ఏడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక సంఘటనని మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఆ సంఘటన ఎంత ముఖ్యమైనది అనేది మనం గ్రహించాలి. రెండు వందల ఏడు సంవత్సరాలే కాదు, ఇంకొక ఐదు వందల సంవత్సరాలు కూడా ఈ యొక్క సంఘటన మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరంలో ఉండే ఉన్నటువంటి కండిషన్సే, ఆ పరిస్థితులే ఇప్పుడు కూడా మన రాష్ట్రంలో మన మీద రుద్దబడుతున్నాయి. రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి ఎస్సీ వర్గీకరణని ఎలాగైనా సరే మాలల్ని అనగద్రొక్కాలి అనేటటువంటి ఒక దురుద్దేశంతో ఒక పావుని వాడుకుంటూ దేశంలోని రాజకీయ పార్టీలు అన్నీ కూడా మాలల మీద పగబట్టి అంబేద్కర్ వాదులైనటువంటి మాలల్ని అణచాలి అని పదే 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 ముప్పై సంవత్సరాల నుంచి మన మీద కక్ష కట్టి ఎలా అయినా సరే వర్గీకరణ చేయాల్సిందని ఒక ఏకసభ్య కమిషన్ని పెట్టి ఏకపక్షంగా వర్గీకరణ చేయబోతున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే ఆ రోజు మహర్ని మూతికి ముంత ముట్టికి చీపురు కట్టి రోడ్ల మీద నడిపించినటువంటి స్థితిగతులే ఈ రోజు కూడా కనబడతా ఉన్నాయి. అణిచివేత అధికమైనప్పుడు తిరుగుబాటు తప్పనిసరిగా అవశ్యం. అది ఈ రోజు ప్రభుత్వాలకి చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వాలకి, ఈ భారతదేశం శాంతివంతంగా ఉండాలి అంటే మీరు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని మర్చిపోవాలని చెప్తా ఉన్నాం. మీరు ఒకసారి ముందుకెళ్లారు, రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ద్వారా మిమ్మల్ని ఓడించాం, మళ్ళీ ముందుకెళ్తున్నారు, మళ్ళీ ముందుకెళ్తున్నారు. మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్తా ఉన్నాం. ఐదు వందల మహరులే ఇరవై ఎనిమిది వేల పీష్వా సైన్యాల్ని తెగ నరికారంటే ఈ రాష్ట్రంలో మేము కోటి మంది ఉన్నాం. ఒక్కసారి మీరు జరిగే పరిణామాల్ని గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నాం. ఎంత కాలం మీరు మమ్మల్ని అణగదొక్కాలని చూస్తా ఉన్నారు? ఎందుకు మమ్మల్ని పరీక్షిస్తూ ఉంటా ఉన్నారు? ఈ రోజు ఈ రోజు ఆ రోజు ఉన్నటువంటి సిద్ధి నాకు మహరే ఈ రోజు మా మధ్య ఉన్నటువంటి ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు.
పీష్వా సైన్యాధిపతిని వెంటాడి వెంటాడి ఆ బాపు గోఖలే గాడి మెడ నరికి ఎత్తిపట్టి ఇది మా విజయమని చెప్పినటువంటి సిద్ధినాథ్ మహర్ మాకు ఉన్నాడు. ఈ సిద్ధినాథ్ మహర్ని తీసుకొని అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ అడ్డుకొని తీరుతాము. మా ప్రాణాలైన పణంగా పెట్టి జై భీమ్ కోరేగావ్ని మేము ఆదర్శంగా తీసుకొని అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాల్ని ఏ మాత్రం కూడా కించెత్తైనా వదులుకోమని ఈ కురుమద్దాలి ప్రజల సాక్షిగా ఈ రోజు నేను చెప్తా ఉన్నాను. గుంటూరులో జరిగినటువంటి ఆ మీటింగ్ కి లక్షలాదిగా ఎలా వచ్చారో అలానే ఈ రాష్ట్రంలో నలుమూలల అటువంటి మీటింగ్లు పెడతాము. మీరు తగ్గలేదంటే మేమే రాజకీయ పార్టీ పెట్టుకొని మేమే రాజులమై మిమ్మల్ని బానిసలు చేస్తామని కూడా ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you very much. ఈ యొక్క గొప్ప ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు. నేను ఈ రోజు ఇక్కడ రాకపోతే ఒక మంచి అవకాశాన్ని కోల్పోయిన వాడిగా అయ్యేవాడిని మీరు నాకు ఇక్కడ తెలియజేసినందుకు అందరూ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.